Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కు మనం ఒక టైటిల్ పెట్టినాం. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కోసం ఈరోజు కవిత ఎదురు చూస్తున్నారు. కవిత చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్నారు అని. ఎందుకంటే ఈరోజు బీఆర్ఎస్ నుంచి ఆమె సస్పెండ్ అయ్యారు, బహిష్కృత నేతగా ఉన్నారు. ఈరోజు పూర్తి స్థాయిలో అటు హరీష్ రావుని, అదేవిధంగా సంతోష్ రావుని టార్గెట్ చేశారు. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రస్థానాన్ని ఆవిడ క్వశ్చన్ చేశారు. తన తండ్రి మూలాల్ని శంకించే ప్రయత్నం చేశారు. కారణాలు ఏవైనా కావచ్చు, ఆమె పేరుకు చెప్తుందంతా కూడా ఆమె పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ కోసం అయినప్పటికీ బయట మాత్రం పార్టీలో ఏదో అన్యాయం జరుగుతూ ఉందన్నట్టుగా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం జరిగింది. సో ఇది పార్టీ మీద చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి అటు బీఆర్ఎస్ కూడా, బీఆర్ఎస్ అధిష్టానం అంటే ఇండైరెక్ట్గా కేసీఆర్ ఆమెను పార్టీని సస్పెండ్ చేసే ప్రయత్నం అయితే జరిగింది. ఈరోజు ఈవెన్ ఆమె సస్పెండ్ అయినా ఎక్కడ కూడా తన వాయిస్ తగ్గించే ప్రయత్నం చేయటం లేదు. సో ఆమె ఏ ఇష్యూల మీద హైలైట్ చేస్తున్నారో తర్వాత చెప్పుకుందాం. ప్రజెంట్ అయినట్లయితే ఈరోజు ఆవిడ పూర్తి స్థాయిలో నేకెడ్ గ్రౌండ్స్లో ఉంది. పొలిటికల్గా ఆమె పార్టీ పెడుతుందని చర్చ జరుగుతున్నా ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంతటి సాహసం కవిత చేస్తుందా అనేది ఒక పెద్ద మిలియన్ డాలర్ ప్రశ్న. ఒకవేళ కవిత చేసిన అలాంటి సాహసం చేసినా అసలు అంతటి వ్యాక్యూమ్ తెలంగాణ రాజకీయాల్లో ఉందా అనేది ఇంకొక ప్రశ్న. ఎట్ the same time మనం చూసినట్లయితే ఈ రోజున ఒకవేళ కవిత అదే ధైర్యం చేసి తన తండ్రి ఇచ్చిన స్ఫూర్తితోనే నిజంగానే ఆమె పార్టీ పెట్టినా ఆమె పార్టీకి అసలు పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఎంతవరకు ఉంటుంది అనేది తెలంగాణలో ఇంకొక పెద్ద ప్రశ్న. సో ఎందుకంటే అలాంటి అలాంటి సిచ్యువేషన్ నుంచే ఈరోజు కవిత అటు టీడీపీతో టైఅప్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు అనేది చాలా రోజులుగా ఆల్మోస్ట్ ఆమె పార్టీ మీద తిరుగుబాటు జెండా ఎగరేసిన దగ్గర నుంచి జరుగుతున్న ఒక ప్రచారం. ఈ క్రమంలోనే Telangana tdp ప్రజెంట్ అధ్యక్షులేమితో బాధపడుతోంది. పార్టీలో కమిటీల మీద కూడా చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారు, కానీ ఇంతవరకు కూడా అవి ఒక కొలిక్కి రాలేదు, ఇంకా సరిగ్గా ఒక కోపప్ కాని పరిస్థితి ఉంది. అలాంటి సిచ్యువేషన్లో గత కొన్ని రోజులుగా tdp telangana అధ్యక్ష బాధ్యతలకు సంబంధించి అనేక రకాల ప్రచారం తెర మీదకి వస్తూ ఉంది. బీసీ అరవింద్ కుమార్ గౌడ్ లాంటి బీసీ నేతల దగ్గర నుంచి అనేక నందమూరి సుహాసిని వరకు అనేక మంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. మరోవైపు చూస్తే తెలంగాణ ఎన్నికలు జరిగిన ఏడాదిన్నర తర్వాత ఏపీలో కూడా ఏడాది తర్వాత ఎన్నికలు వచ్చాయి. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఫామ్ అయింది ఆయన ఆధ్వర్యంలో. అయితే చంద్రబాబు నాయుడు ఫస్ట్ ఒక ఆరు నెలల పాటు తెలంగాణ మీద సీరియస్గానే ఫోకస్ పెట్టారు. ఏపీకి సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కూడా ఆయన ఆల్మోస్ట్ ఎవ్రీ సాటర్డే సండే వచ్చి తెలంగాణలో పార్టీ ఆఫీస్లో కూర్చున్నారు ఆయన. అంతేకాదు అటు నేతలతో కూడా భేటీ అయ్యారు. ఈ క్రమంలోనే టీడీపీ నుంచి గతంలో బయటికి ఎగ్జిట్ అయిపోయిన తీగల దగ్గర నుంచి అనేక మంది నేతలు ఆయనతో భేటీ కావడం జరిగింది. వివేక్ గౌడ్ దగ్గర నుంచి గాంధీ ఎమ్మెల్యే గాంధీ, అరికపూడి గాంధీ దాకా చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఆయనతో పూర్తి స్థాయిలో భేటీ కూడా అయ్యారు. టీడీపీకి అవసరమైతే మేము ఇక్కడ ఆయన కోసం అండగా ఉంటామని అంటూ కూడా కొంతమంది అఫీలర్స్ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగింది. ఆయన కూడా అదే జోష్తో అవసరమైతే బ్రాహ్మణిని, భువనేశ్వర్ని కూడా Telangana tdp మీద ఫోకస్ పెట్టమని చెప్తానంటూ కూడా మాట్లాడారు. అయితే అయితే ఇట్లాంటి ఒక ఏదైతే సిచ్యువేషన్ని ఎదుర్కోవడానికి టీడీపీకి ఇప్పుడు ఒక అవకాశం ఉంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రూపంలోనో ఆ తర్వాత జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ రూపంలోనో కొన్ని అవకాశాలు రాబోతున్నాయి. అయితే ఇప్పుడు ఆల్రెడీ ఆయన బీజేపీ జనసేనతో పొత్తుల్లో ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీకి జూబ్లీ హిల్స్ లాంటి ఉప ఎన్నిక ఒక సవాల్ లాంటిదే, అధికార పార్టీకి చెక్ పెట్టేది.
ఏదైతే కొత్తగా అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన రామచంద్రరావు లాంటి వాళ్ళు పూర్తి స్థాయిలో తమ సత్తా ఏంటో చూపించుకోవాలంటే ఇలాంటి ఒక ఎన్నికను ఆయన గెలిచి చూపించుకోవాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు బీజేపీని కాదనో, లేకపోతే బీజేపీ కోరితే జనసేన కూడా కాదనో, లేకపోతే టీడీపీ కాదనో వీళ్ళు ముగ్గురు విడివిడిగా పోటీ చేసే పరిస్థితి తెలంగాణలో లేదు. సో అందుకే ఈరోజు విధి లేని పరిస్థితుల్లో ఎలాగైనా సరే అటు జనసేన కానీ ఇటు టీడీపీ కానీ తెలంగాణ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీజేపీతో కలిసి వెళ్లాల్సిందే. అభ్యర్థి ఎవరు ఉంటారు, ఏ పార్టీ నుంచి ఉంటారు అనే దాన్ని కూడా మెజార్టీ చెప్పే మాట ఈరోజు బీజేపీ నుంచే ఉంటారు అనేది. పలువురు పేర్లు అయితే వస్తూ ఉన్నాయి. పేరు ఎవరైనా కానీ పార్టీ ఫోకస్ ఎక్కువ ఉంటుంది. సో అర్బన్ ఓట్ బ్యాంక్ అక్కడ జూబ్లీ హిల్స్లో గతంలో కూడా అది టీడీపీ సీట్ యాక్చువల్గా అయినట్లయితే. సో అటు బీజేపీకి కూడా అంతే, అక్కడ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అటు జనసేనకి సంబంధించి కొంచెం ఆయన ఫ్యాన్స్ కూడా ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. సో ఈ మూడు పార్టీలు కలిస్తే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఈజీగా బీజేపీ కలుస్తుంది అనేది మొన్నటి నుంచి జరుగుతున్న ఒక ప్రచారం. సో అలాంటి సిచ్యువేషన్ చంద్రబాబు నాయుడుకు ఉంది అక్కడ, ఎందుకంటే బీజేపీతోని జనసేనతోని పొత్తుల్లో ఉన్నారు కాబట్టి. సో అలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున Telangana tdpకి కనీసం మిగతావన్నీ పక్కన పెడితే, పోటీనా, జిహెచ్ఎంసీనా, జూబ్లీ హిల్సా ఇవన్నీ పక్కన పెడితే కనీసం పార్టీ సంస్థాగత నిర్మాణం మీదైనా చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టాలి. ఇప్పటి వరకు కూడా సాలిడ్గా బీసీ ఓట్ బ్యాంక్ ఉంది తెలంగాణలో టీడీపీకి. ఆ ఓట్ బ్యాంక్ని కోపప్ చేసుకోవాలన్న వాదన అయితే పార్టీ శ్రేణుల్లో ఉంది. ఆ డిమాండ్ కూడా ఉంది చాలా చోట్ల నుంచి. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే మొన్న స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారో ఆ సమయంలో తెలంగాణలోని ఎన్నికలు రావడం జరిగింది. ఆయన విడుదలవుతున్న సమయంలో తెలంగాణలో ఆయన పోటీ చేయొద్దు అని తీసుకున్న నిర్ణయం అటు రేవంత్ రెడ్డి కూడా లాభించింది. తెలంగాణలో ఉన్న టీడీపీ ఫ్యాన్స్ కానీ టీడీపీ ఫాలోయర్స్ కానీ ఒక సాలిడ్ బీసీ ఓట్ బ్యాంక్ కానీ టువర్డ్స్ రేవంత్ రెడ్డి వైపు ర్యాలీ అయింది. ఆయన సీఎం కూడా కావడం జరిగింది. సో ఆయన సీఎం అవడంలో టీడీపీ శ్రేణుల పాత్ర ఉంది అనేది వాస్తవం. టీడీపీ కాంగ్రెస్ జెండాలు కలిసే పనిచేశాయి మొన్నటి ఎన్నికల్లో, ఖమ్మం లాంటి చోట, నల్గొండ లాంటి చోట, అది అందరికీ తెలిసిన విషయమే. సో అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు టీడీపీ బలోపేతం మీద అందరూ చాలామంది ఎంతూజియాస్టిక్గా ఉన్నారు Telangana tdpకి సంబంధించి. ఎందుకంటే ఏపీలో అధికారంలో ఉంది కాబట్టి ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉండడం కూడా సహజమే. అలాంటి పరిస్థితిలో ఈరోజు కవిత ఎపిసోడ్ తెర మీదకి వచ్చింది. సో అందుకే కవిత చంద్రబాబు నాయుడిని కలుస్తారనేది చాలా రోజులుగా నడుస్తున్న ప్రచారం. ఎందుకంటే ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో కవిత ఓన్గా పార్టీ పెడుతున్న ఆమెకైతే, సో ఆమె లిక్కర్ స్కామ్ లాంటి ఇష్యూస్లో చాలా సీరియస్గా ఇన్వాల్వ్ అయినారు, తిహార్ జైలు కూడా వెళ్ళొచ్చున్నారు, సిబిఐ ఈడీ కేసులను ఎదుర్కొన్నారు. ఆమె దగ్గర తన తండ్రి దగ్గర తండ్రి దగ్గర కూడా లేనంత డబ్బు ఆవిడ కూడబెట్టి ఉండొచ్చు, లిక్కర్ స్కామ్ లాంటి వ్యవహారాలు కావాల్సినంత డబ్బు ఉండొచ్చు. కానీ ఈరోజు ఆమె పార్టీ పెడతానంటే తెలంగాణ సమాజం అంత ఈజీగా ఆమెను యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఇక్కడ మనందరికీ గుర్తుండే ఉంటుంది, కవితను ఎప్పుడైతే సిబిఐ అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న రోజు ఆమె పిడికిలు బిగించి జై తెలంగాణ నినాదాలు చేసినా, కవితను అరెస్ట్ చేసి తెలంగాణ అరెస్ట్ చేస్తే తెలంగాణకు అన్యాయం జరుగుతుందని కేటీఆర్, కేసీఆర్ లాంటి వాళ్ళు గగ్గోలు పెట్టినా తెలంగాణ ప్రజలు ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కూతురు ఆవిడ, ఒకసారి ఎంపీగా చేశారు, ప్రజెంట్ ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. అంతేకాదు ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఫోకస్ అవుతూ ఉన్న కేటీఆర్కి స్వయాన సోదరి. అంతకన్నా ఎవరు కూడా పెద్ద ఎక్స్పెక్ట్ చేయరు రాజకీయాల్లో. కానీ ఆవిడ అత్యాశకు వెళ్ళి లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అడ్డంగా ఇరుక్కోవడం జరిగింది. అందుకే తెలంగాణ సమాజం కూడా ఆమెను యాక్సెప్ట్ చేయలేదు. ఇక ఆ తర్వాత మనం చూసినట్టయితే ఆమె జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత తాను బీఆర్ఎస్లో ఉంటే, ఎందుకంటే అప్పట్లాగా ఆ సెంటిమెంట్ కానీ ఆ ఇది కానీ లేదు, కేసీఆర్తో కానీ కేటీఆర్తో ఆ బాండింగ్ కట్ అయింది కవితకు. కవిత కారణంగానే తాము ఎంపీ ఎలక్షన్స్లో జీరోకు పరిమితమయ్యామనే ఆందోళన, ఆ ఆలోచన కేటీఆర్కి కేసీఆర్కి ఉంది. అందుకే ఆమెను దూరం పెట్టే ప్రయత్నం చేశారు. ఇక కేటీఆర్ లాంటి వారసుడు కేసీఆర్కి ఉన్నన్ని రోజులు తనకి బీఆర్ఎస్లో పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదు అనేది కవితకు తెలుసు. అందుకే ఆవిడ ఈరోజు తిరుగుబాటు పేరుతో తన అన్ననో తన నాన్ననో టార్గెట్ చేయకుండా అటు హరీష్ రావుని అటు సంతోష్ రావుని టార్గెట్ చేస్తూ పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. ఇక జాగృతి పేరుతో ఆమెకు సపోర్ట్ చేసే కొంతమంది క్యాడర్ తప్ప గ్రౌండ్ రియాలిటీస్లోకి వెళ్ళి అసలు వాస్తవ పరిస్థితిని ఆమె గుర్తించట్లేదు అన్నది ఆమె దగ్గరున్న సన్నిహితులు చెప్తున్న వాదన. ఈరోజు కాంగ్రెస్ ఆమెను తీసుకోదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ స్కోపే లేదు. ఎందుకంటే బేస్ నుంచే కాంగ్రెస్కి వ్యతిరేక పునాదుల మీద నిర్మితమైంది బీఆర్ఎస్ అనేది. కవిత కాంగ్రెస్లోకి వెళ్ళిన మరుక్షణం ఇంకా ఆమె మీద ఉన్న క్రెడిబిలిటీ ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇక అంతేకాదు, బీజేపీ ఆల్రెడీ ఆమెను మేము సిబిఐ కేసులో ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఆమెను మేము తీసుకునే ప్రసక్తే లేదని ఒక క్లారిటీ ఇచ్చేసింది. ఇక ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక ఆమెకి ఎగ్జిస్టెన్స్ ఏది లేదు, పొలిటికల్ ఎగ్జిస్టెన్స్. ఆమె సొంతగా పార్టీ పెట్టినా తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేయదు అనేది ఆమెకు తెలుసు. ఆ వ్యాక్యూమే లేదు, ఉన్న పార్టీలే కొట్టుకు తెస్తూ ఉన్నాయి ఈరోజు ఏ ఎన్నిక వచ్చినా. అలాంటి సిచ్యువేషన్లో కొత్త పార్టీ వస్తే గతంలో మనం ఆర్ఎస్ ప్రవీణ్ లాంటి వాళ్ళు, ఇలా కోదండరామ్ లాంటి వాళ్ళు ఎన్నో ప్రయోగాలు చేస్తే అవన్నీ కూడా ఒక బెటర్ ఎక్స్పీరియన్స్గానే మిగిలాయి. సో కవితకు కూడా అంతకన్నా ఒక చేదు అనుభవమే ఉంటుంది, కానీ పార్టీ పెడితే అంతకన్నా ఏదో ఫాయిదా ఉంటుందని నేను అనుకోవట్లేదు. సో అలాంటి సిచ్యువేషన్లో ఆమె టీడీపీతోని ఏదైతే టైఅప్ అయితే మంచిది అనేది ఆమె సన్నిహితులు గత కొన్ని రోజులుగా చెప్తా ఉన్నారు. అందుకని అయితే టీడీపీ అంత సిద్ధంగా ఉందని నేను అనుకోను ఈరోజు. ఎందుకంటే ఆల్రెడీ ఆమె సిబిఐ కేసులో ఉంది, బీజేపీ ఆల్రెడీ ఒక క్లారిటీ ఇచ్చింది ఆమె మేము జాయిన్ చేసుకోవట్లేదు అని. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి తెలంగాణ టీడీపీలో ఆమెకు పెద్దపీట వేస్తే అది ఇంకా టీడీపీకి నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. బీజేపీ టీడీపీ సంబంధాలు దెబ్బతింటానికి కూడా అదొక సాలిడ్ రీజన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీతో సొన్నం పెట్టుకోవాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ చేయరు కూడా. సో జన జనసేన పూర్తిగా బీజేపీ ఫోల్డ్లో ఉన్న ఈ సమయంలో వాళ్ళిద్దరినీ కాదని చంద్రబాబు నాయుడు ఇండివిజువల్గా కవిత లాంటి వాళ్ళని పార్టీలోకి తీసుకుంటారని కూడా నేను అనుకోవట్లా. ఇక రేవంత్ రెడ్డి పైకి వాళ్ళిద్దరూ లోపల గురుశిష్య సంబంధాలు ఉన్నాయని చెప్తున్నా పైకి రెండు రాష్ట్రాల సీఎంలుగా వ్యవహరిస్తున్నప్పటికీ బట్ వాళ్ళిద్దరికీ ఒకరిపైన ఒకరికి అభిమానం ఉంది. రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు కవితను యాక్సెప్ట్ చేయమని చెప్తా ఉంటే అలాంటి వ్యక్తిని తన పార్టీలోకి తీసుకునే సాహసం చంద్రబాబు నాయుడు చేసే అవకాశమే లేదు. ఎందుకంటే ఏపీలో సిబిఐ కేసుల్లో పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయిన ఎవరిని కూడా టీడీపీ టీడీపీలోకి తీసుకునే ప్రయత్నం ఆయన చేయలేదు. బొత్స లాంటి వాళ్ళు, ధర్మాన లాంటి వాళ్ళు ఎన్నో రకాలుగా ఎన్ని బతులాడినా పార్టీలోకి వచ్చేందుకు ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఆ యాంగిల్లో చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టలేదు. అలాంటప్పుడు ఈరోజు కవిత వస్తానంటే ఆమె నిజంగా వస్తే ఇన్ కేస్ తీసుకుంటే ఏదో ఒక బాధ్యత ఇవ్వాల్సి ఉంటుంది. మరి అది ఎటు తిరిగి ఎటు పొలిటికల్ టర్న్ తీసుకుంటుందో కూడా ఆ ఇష్యూ తెలియదు. అందుకే అంత రిస్క్ చేయాలన్న ఆలోచన కానీ చంద్రబాబు నాయుడు ఆ దిశగా కానీ ఫోకస్ పెట్టట్లేదు అనేది పార్టీలో నడుస్తున్న చర్చ. అయితే ఇక్కడ at the same time Kavitha మాత్రం చాలా సీరియస్గా చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యేందుకు ఆవిడ ప్రయత్నాలు చేస్తున్నారని కూడా చెప్తున్నారు. ఆయన వీకెండ్స్లో ఎలాగూ హైదరాబాద్లోనే ఉంటున్నారు టూ డేస్. సో అందుకే చంద్రబాబు నాయుడుతో ఎలాగైనా భేటీ కావాలని ఇప్పటికే ఆమె చంద్రబాబు నాయుడుతోని అపాయింట్మెంట్ కోరినట్టయితే ప్రచారం జరుగుతూ వస్తోంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు చంద్రబాబు నాయుడు కవితకి అపాయింట్మెంట్ ఇస్తేనే అది వైరల్ అవుతుంది ఆ న్యూస్. నిజంగా మా క్యాజువల్గా పాలిటిక్స్ మీద చర్చించడానికి ఇన్ కేస్ అపాయింట్మెంట్ ఇచ్చినా అది చాలా నెగిటివ్ ఇంపాక్ట్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న సమయంలో అటు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, అదేవిధంగా కేసీఆర్ కానీ ఆ ఇష్యూని ఎంత హేళన చేశారో మనం చూసాం. ఇది ఒక మిలీనియం జోక్ అంటూ కూడా కేటీఆర్ మాట్లాడారు. తెలంగాణలో IT employees ధర్నా చేస్తుంటే అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. పక్క రాష్ట్రంలో జరుగుతున్న ఇష్యూలతో మాకేం పని అంటూ హరీష్ రావు మాట్లాడారు. కేసీఆర్ అయితే కనీసం దీన్ని ఖండించే ప్రయత్నం చేయాల. కానీ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు తుంటి విరగ్గొట్టుకుని హాస్పిటల్లో ఉన్న కేసీఆర్ని పరామర్శించడం జరిగింది. సో అప్పుడే చాలామంది చంద్రబాబు నాయుడు అభిమానులు బాధపడ్డారు. మేమంతా చంద్రబాబు నాయుడు కోసం ఆ స్థాయిలో కేసీఆర్ని కేటీఆర్ని ఎదిరిస్తే ఈయన వెళ్ళి ఆయన పరామర్శిస్తారు ఏంటి అనేసి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే బీఆర్ఎస్ అధినేత నుంచి గెంటి బయటికి రప్పించబడ్డ కవితకి అపాయింట్మెంట్ ఇచ్చినా, ఆమెను పరామర్శించే ప్రయత్నం చేసినా టీడీపీకి అదే నెగిటివిటీ యాడ్ అయ్యే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. ఇది గమనించలేని అమాయకుడు ఏం కాదు చంద్రబాబు నాయుడు. సో మామూలుగా అయితే కవిత మాత్రం తన ప్రయత్నాలు తను చేస్తూ ఉంది. Let's see మరి ఆమె పొలిటికల్ జర్నీ నిజంగా టీడీపీతో ఉంటుందా అనేది మాత్రం ఇక్కడ కేవలం అది ప్రచారం అనే చెప్పాలి. ఈ ఫ్యాక్ట్ చెక్ అనుకోవచ్చు దీన్ని మనం, ఈ అనాలిసిస్ని అది కేవలం ప్రచారం అనే చెప్పాలి. సో ప్రాక్టికల్గా it's impossible అని ఈరోజు మనం ఒక అంచనాకు కూడా రావచ్చు ఇప్పుడు తెలంగాణలో ఉన్న టీడీపీ ఉన్న పరిస్థితుల దృష్ట్యా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.